కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నం ఆర్డీవో కార్యాలయంపై ఏసీబీ అధికారులు శుక్రవారం రాత్రి దాడులు నిర్వహించారు. ల్యాండ్ కన్వర్షన్ సంబంధించి వచ్చిన ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు ఈ దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఆర్డీఓ సిసి త్రినాథ్ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. 40,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు ఆర్డీఓ సిసి త్రినాథ్ దొరికిపోయారు.
త్రినాథ్ గారు.
పర్లేదు, పర్లేదు, పర్లేదు.
చూడండి ఒకసారి ఇటు.
చూడండి, ఇటు చూడండి ఒకసారి మీరు.
ఈరోజు మాకు రాబడిన సమాచారంపై కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ మీద మాకు ఇచ్చారు. మా యొక్క ఆర్డీఓ ఆఫీస్లో మా యొక్క ఫైల్ ఒకటి పెండింగ్ ఉంది సార్, దాని మీద మమ్మల్ని లంచం అడుగుతున్నారని చెప్పి మాకు లక్ష్మీనారాయణ గారని కాకర్ల కొల్లిపర లక్ష్మీనారాయణ, వెంకట లక్ష్మీనారాయణ అని ఆయన వచ్చి మా దగ్గరికి వచ్చి ఏసీబీకి వచ్చి మాకు ఎలాగా మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, మా యొక్క ఈ యొక్క ఫైల్ ఒకటి పెండింగ్ ఉంది, కన్వర్షన్కి మ్యూటేషన్ మా అమ్మాయి పేరు ఉన్నాయి, వాటికి ఏమో దానికి డబ్బులు అడుగుతున్నారు, మీరు ఎంత ఫీజు కడతారో అంత డబ్బులు కట్టాలని చెప్పి ఆయన ఒక 42,000 వరకు డిమాండ్ చేశారు. ఆయన్ని ఆ డిమాండ్ కూడా ఆయన చేసుకొచ్చి ఫోన్లో సెల్ ఫోన్ మాకు చెప్పారు. దాని మీద మేము ఆయన నమ్మి ఆయన గురించి ఎంక్వైరీ చేసి ఆయన వాస్తవాన్ని నమ్మిన తర్వాత మేము ఈరోజు ఈవినింగ్ వచ్చి మేము ఆర్డీ ఆఫీస్లో ఆయన బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వారు పిలిస్తే వచ్చి వారికి డబ్బులు ఇచ్చారు. 40,000 కూడా వారికి చేతికి ఇవ్వడం జరిగింది. అక్కడ బండి మీద పట్టి బండి కూడా పట్టుకుని లెక్క చేసుకున్నాడు ఆయన. ఆయన పేరు త్రినాథ్ గారు, బేరం త్రినాథ్ గారు అని చెప్పి ఆయన ఇక్కడ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. ఇక్కడ వారి చేతులు చేస్తూ వారి చేతులు ఇక్కడ చేస్తే వారికి కూడా కలర్ వచ్చింది. దాని మీద ఆయన తీసుకున్నట్టు ప్రూవ్ అయింది కాబట్టి మేము దాని మీద కేసు రిజిస్టర్ చేసి వారిని యొక్క ఫర్దర్ యొక్క ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా లంచం అడిగితే చాలామంది చెప్పాం, ఇమీడియట్గా చెప్పమని, అది యాక్షన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా దాని ఫార్మల్ ఏం చేయాలో చెప్తాం. ఆ ప్రకారం చేస్తే మేము తప్పకుండా ఎవరైనా ఏమైనా గవర్నమెంట్ అఫీషియల్ కానీ పబ్లిక్ సర్వెంట్ ఎవరైనా సరే, పబ్లిక్లో మన దీంట్లో చేసే వాళ్ళు ఎవరైనా సరే వారు కనుక లంచం డిమాండ్ చేసి పని చేయడానికి అఫీషియల్ మన చేయాలి పని చేయకుండా మనం చేయకుండా ఇబ్బంది పెడితే కనుక డబ్బులు లంచం డిమాండ్ చేస్తే ఆ ప్రకారం వారు మేము చర్యలు తీసుకుంటాం. మీరు వచ్చి డైరెక్ట్గా వారందరికీ కూడా మీరు తెలియపరచండి. వారందరూ కూడా మీ ద్వారా తెలియపరచడం కూడా ఎవరైనా ఇంకెవరు, ఈయన ఒక్కడే డైరెక్ట్గా ఈయనే డిమాండ్ చేస్తారు. Is only for అతనే అడిగారు.
అంటే కాక మీ ఎంక్వైరీలో ఏం తేలిందా? ఇంకెవరైనా ఉన్నారని కానీ అధికారులు కానీ ఎవరైనా కానీ?
ప్రస్తుతానికి అయితే ఏం లేదండి. అసలు ఇప్పుడు వచ్చి ఎంక్వైరీ కాదు, అది అయిపోయిన ఇక్కడి నుంచి ఎంఆర్ఓ నుంచి వచ్చింది. వీరి దగ్గర పెండింగ్ ఉంది. సంతకం పెట్టేస్తానికి ఈయనే మేడం గారు సంతకం పెట్టిన దానికి జాగాన్ని చేసుకుంటూ రిజెక్ట్ చేస్తున్న అతని చేతిలో ఉన్న పని కాబట్టి ఆయన చేశాడు, ఆయనే డిమాండ్ చేశారు. ఇంకెవరు ఎస్, ఆయన కూడా ఒప్పుకున్నారు.
ఆయన ఒప్పుకున్నాడు సార్, ఆయన నేనే చేశానని ఒప్పుకున్నాడు సార్.
ఈ కమిటెడ్ ఈ నేమ్ అందుకు కూడా ఆల్రెడీ వచ్చిన వాయిస్లో కూడా వచ్చింది కాబట్టి ఆయన కూడా ఒప్పుకున్నారు. నిజం జరిగింది, నిజమే సార్ తీసుకున్నానని చెప్పి కూడా ఆయన తీసుకుంటాం. ఆ చేతులు కడితే రంగు రావడం జరిగింది. Is accused in this case.
అంటే నాకు సంబంధం లేదు, ఆర్డీఓ గారు తీసుకోమంటేనే తీసుకున్నాను అన్నట్టుగా కూడా మాకు సమాచారం అయితే ఉంది. దాని మీద మీకేమన్నా
పొరపాటు కూడా మాకు వాయిస్ రాలేదు సార్, ఏమనుకోవద్దు.
రాలేదు.
ఆయనకి ఏవో ఖర్చులు ఉన్నాయి, ఖర్చు నిమిత్తం తీసుకున్నానని చెప్తున్నాడు తప్పించి, ఈ ప్రోటోకాల్ ఏదో ఖర్చులు ఉన్నాయని తప్పించి అలా ఎవరు తీసుకుంటే తీసుకున్నాను ఎవరు వేరు చెప్పలేదు. లేని మాట మనం చెప్పకూడదు, ఉన్న మాట అది కాబట్టి. ఇక్కడ వారి వ్యాపారం, ఇక్కడ ఈ ఊరు వాస్తవులే.
ఏం వ్యాపారం సార్?
ఏదో వ్యాపారం, బిజినెస్ మ్యాన్.
పొలం ఎక్కడ సార్?
పొలం మటుకి ఏ ఊరు? అరిసేపల్లి. అరిసేపల్లి పొలంలో దానికి మ్యూటేషన్ చేయడానికి అతను తీసుకున్నారు.